కాబట్టి కంచె ఏలే కావచ్చు, ఈ శాంసన్ గారు కావచ్చు, లేకపోతే ఇలా నడిపించిన వాళ్ళందరూ కూడా చెప్తున్నాను, మీరు అంబేద్కర్ పేరు ఎత్తడానికి అర్హత లేదు, అంబేద్కర్ ఫోటో ముట్టుకోవడానికి ఆయనకంటే అర్హత లేదు. ఫస్ట్ వీళ్ళందరూ కంచె మేము డిమాండ్ చేస్తున్నాం, మన ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి నుంచి కంచె ఈ రాష్ట్రం నుంచి బహిష్కరణ చేయాలి.
ఇప్పుడు మీ
కంచె కులాల మధ్యలో చిచ్చు లేపి వీళ్ళు తెలంగాణ సమాజంలో చిచ్చు పెట్టడానికి ఒక మంట, ఆ చిచ్చులో చలి కాచుకోవడానికి చూస్తున్న ఒక గోతికాడ నక్కలే కూర్చున్నాడు. కంచె తెలంగాణ రాష్ట్రం నుంచి నేను ఈ చిత్రగుప్త వేదిక ద్వారా నేను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను, కంచె సామాజిక బహిష్కరణ చేయండి. ఇంకా ఏం జరుగుతుందో ఇప్పుడు ఈ పరిస్థితులు చూస్తేనే భయం అవుతుంది. రావడానికి లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి, ఏం చేస్తారో ఒక భయం. మా దళిత కార్డు వాడుకోండి, ఇంకొకసారి కంచె కనుక దళిత కార్డు వాడితే ఎస్సీ ఎస్టీ అటాచ్ చేసి లోపల వేపిస్తామన్నా, ఇది మాత్రం సత్యం
రైట్, thank you అన్న. అదొకటి ఫైనల్ ఒక క్వశ్చన్ మర్చిపోయాను.
అన్న.
మీ ఆమన్గల్కి సంబంధించినటువంటి దాంట్లో కూడా మార్వాడి గో బ్యాక్ అనేది బంద్ ప్రకటించి దాన్ని వాయిదా వేసిన.